అందరికీ నమస్కారం అండి. Welcome to Ujarsiradda YouTube channel. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులు, వ్యవసాయ ఉద్యోగులు, అధికారులు వంటి వారికి సేవలు అందించేందుకు రూపొందించబడిన APAIMS అనే అప్లికేషన్ గురించి అయితే చెప్తానండి. APAIMS అంటే ఆంధ్రప్రదేశ్ అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ అన్నమాట. రైతుకు సంబంధించిన అన్ని సేవలు కూడా ఒకే దగ్గర పొందొచ్చు, తెలుసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. పలు సూచనలు ఈ అప్లికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ప్రమాద వాతావరణ పరిస్థితులు, క్రిమి కీటకాలు, వ్యాధుల గురించి హెచ్చరికలు, సూచనలు కూడా ఈ యాప్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే విత్తనాలు, ఎరువులు, పంట విక్రయానికి మార్కెట్ చేరే అవకాశం, అవసరమైన పత్రాలు, లావాదేవీలు, జాగ్రత్తలు డిజిటలైజ్డ్లోనే మనం చేసుకోవచ్చు అన్నమాట. రైతులు మరియు అధికారుల మధ్య సమాచారము, సేవలు త్వరగా సమర్థవంతంగా జరుగుతాయి అన్నమాట. అయితే ఈ ఖరీఫ్ సీజన్ నుండి డిజిటల్ వ్యవస్థ రాష్ట్రంలో పూర్తిగా అమలు చేయబడుతుంది. అంటే భూమి, విత్తనం నుంచి పంట అమ్మకాలు, బీమా, అనుసంధాన సేవల వరకు చాలా పనులు మొబైల్ ఆన్లైన్ యాప్ ద్వారానే జరుగుతాయి. ఇది రైతులకే కాదు, ప్రభుత్వ అధికారులకు, వ్యవసాయ శాఖ కూడా పాటు సమాచారం, డేటాబేసు, ట్రాకింగ్ పనులు సులువుగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకుని ఈ యాప్ గురించి అయితే తప్పకుండా తెలుసుకోండి. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఈ యాప్లో ఏమున్నాయనే విషయాలు నేను ఇప్పుడు చెప్తాను. ప్లేస్టోర్లో ఈ యాప్కి APAIMS అని టైప్ చేస్తే ఈ విధంగా 2.0 అని చూడండి. దాని మీద క్లిక్ చేసుకుంటే మనకి ఈ లోగోతో మనకైతే యాప్ ఉంటుంది. ఈ యాప్ నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నా కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. ఇలా ఇన్స్టాల్ అయిన తర్వాత ఎవరికైతే భూమి ఉంటుందో, ఎవరి పేరు మీద అయితే రైతు పేరు మీద భూమి ఉంటుందో ఆ రైతు మాత్రమే ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోగలడు. ఇన్స్టాల్ చేసుకోవడానికి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ అయితే వెళ్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనం ఒక పిన్ నెంబర్ క్రియేట్ చేసుకోవాలి. ఆ పిన్ 4 డిజిట్స్ పిన్, మీకు గుర్తున్న పిన్ మీరు క్రియేట్ చేసుకున్న తర్వాత దాని మీద క్లిక్ చేసుకుని లాగిన్ మీద క్లిక్ చేసుకుంటే మీ యొక్క ఆధార్ నెంబరు అలాగే మీరు క్రియేట్ చేసిన పిన్ను ఎంటర్ చేస్తే మీరు యాప్లోకి ఎంట్రీ అయిపోతారన్నమాట. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా పేజ్ కనిపిస్తుంది. అక్కడ చూడండి, ఇక్కడ మనకి మన యొక్క పొలాల సంఖ్య అంటే మనకి కొన్ని దగ్గరలో 20 సెంట్లు, 10 సెంట్లు, 30 సెంట్లు అలా ఉంటుంది కదండి. ఇదండి పొలాల సంఖ్య అనమాట. మనకి ఆ పొలాల సంఖ్య మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనం క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏ పొలము ఎంత, ఇక్కడ చూడండి క్లియర్గా మన యొక్క సర్వే నెంబరు, ఎల్పి నెంబరు, విస్తీర్ణం అంతా కూడా కనిపిస్తుంది అన్నమాట. అలాగే మన పొలం మ్యాప్ చూడాలంటే ఇక్కడ చూడండి, మరింత సమాచారం అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన యొక్క పొలం ఎక్కడ ఉంది, ఏ ప్లేస్లో ఉంది అనే వివరాలు కూడా ఖచ్చితంగా క్లియర్గా నీట్గా కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, మన యొక్క పొలం జూమ్ చేసి చూసుకోవచ్చు, ఎక్కడ ఎంత విస్తీర్ణంలో ఉన్నది అన్నది ఈ విధంగా మనం చూసుకోవచ్చండి. మనం ఎక్కడికి వెళ్లకుండా చాలా సింపుల్గా మనం ఈజీగా మనం మన యొక్క సర్వే నెంబర్లు, ఎల్పి నెంబర్లు, మన భూ విస్తీర్ణం మనం అనేది చూసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, అక్కడ ఎంత విస్తీర్ణం ఉన్నది అక్కడ చూడండి. మన భూమి ఏ పంటలు పండుతాయి, ఖరీఫ్లో ఏమేశారు అనేది కూడా ఇక్కడ మనకి ఉన్నది ఇక్కడ నమోదు చేసాము చూడండి. చివరి తేదీ మనం ఎప్పుడు పంటలు వేసాము అనేది, ఏం వేసాము అని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇక్కడ వాతావరణ సమాచారం ఉంది చూడండి. మనకి వాతావరణ సమాచారం కూడా తెలుసుకోవచ్చు. మనకి 5 రోజుల సమాచారం మనం ఇక్కడ చూడొచ్చు. అంటే ఏ రోజు వర్షం పడుతుంది, ఏ రోజు ఎండ ఎక్కుతుంది, ఏ రోజు మబ్బులుగా ఉంటాయి, ఏ రోజు ఏముంటుంది అనేది చూసుకోవచ్చు. ఈ విధంగా చూసుకోవడం వల్ల ఏంటంటే పంటల్ని మనం వరి కానీ లేకపోతే ఇంకా ఏ ఇతర పంటలను ముందుగా కోసి ఇంటికి తీసుకురావాలన్నా లేదా ఆరబెట్టాలన్నా మనకు ముందస్తు మనం ఈ విధంగా వాతావరణం చూసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ సలహా విభాగం ఉంది చూడండి. ఈ సలహా విభాగం మీద క్లిక్ చేస్తే నేల సమాచారం అందిస్తారన్నమాట. అంటే అక్కడ ఉన్న నేల మనకి ఏ ఏ పంటలు పండుతాయి, ఏ ఏ పంటలకు అనువుగా ఉంటుంది, నేల యొక్క పోషకాలు అని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇక్కడ ముందస్తు చీడపీడలు అంటే అక్కడ వేసే పంట, అక్కడ మనం ఏదైనా పంట వేసామనుకో ఆ పంటకి సంబంధించి ఎటువంటి చీడలు అంటే పురుగులు వ్యాపించి పంటను నష్టం కలుగు చేస్తాయనే సమాచారం మనం తెలుసుకోవచ్చు. ముందుగా తెలుసుకున్నట్లయితే మనం ఏంటంటే ఆ సంబంధించిన ఆ పంటని నష్టం కాకుండా మనం ముందుగా చూసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి పంటల సంఖ్య అంటే మనం ఈ 12 పొలాలు ఉన్నాయి కదా, ఈ 12 పొలాల్లో ఎన్ని పంటలు వేసామో ఇక్కడ 0 ఉంది. ఒకవేళ మీరు పంట క్రాప్ బుకింగ్ చేసుకుంటే, పంట నమోదు చేసుకుంటే మీకు ఇక్కడ పంటల నమోదు సంఖ్య ఉంటుందన్నమాట. క్రాప్ బుకింగ్ చేసుకోండి అని వ్యవసాయ అధికారులు అలాగే అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వారు కూడా ప్రతి రైతుకి కూడా చెప్తూ ఉంటారు. కానీ చాలామంది చేసుకుంటారు, చాలా వరకు చేసుకోరు. పంటలు నమోదు చేసుకోవడం వలన ఏంటంటే ఆ పంట నమోదు చేసుకున్నప్పుడు మనకేంటంటే అక్కడ ఏదైనా తుఫాను వచ్చినా లేకపోతే ప్రకృతి విపత్తుల వల్ల ఏదైనా నష్టం ఆ పంటకు జరిగినప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే నష్టపరిహారం అనేది ఆ రైతుకి చెల్లిస్తుంది. అది ఎప్పుడు చెల్లిస్తుందంటే పంట నమోదు చేసుకుంటేనే, క్రాప్ బుకింగ్ చేసుకుంటేనే ప్రభుత్వం డబ్బులు అనేది చెల్లిస్తుంది అన్నమాట. ఇప్పుడు పంట నమోదు చేసుకోవడానికి మనకి దగ్గరలో ఉన్న వ్యవసాయ అదే రైతు సేవా కేంద్రంకి వెళ్ళి అగ్రికల్చర్ అసిస్టెంట్ వారి వద్ద పంట నమోదు అయితే చేసుకోవాలి. చాలామంది ఏంటంటే నాది ఎకరా పంట పోయిందండి, నాకు ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా రాలేదని అంటుంటారు, వింటుంటున్నాం కూడా మనం. ఎందుకంటే వాళ్ళకి తెలియక ఇలా పంట బుకింగ్ నమోదు చేసుకోవాలి, క్రాప్ బుకింగ్ చేసుకోవాలని తెలియక, మరి మీరు క్రాప్ బుకింగే చేసుకున్నప్పుడు ఏ విధంగా మీకు ప్రభుత్వం తెలుస్తుంది మీరు ఆలోచించండి. అందుకే ప్రతి ఒక్కరు కూడా పంట నమోదు అనేది చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి తాజా వ్యవసాయ సూచనలు, అలాగే ముందస్తు పీడ సమాచార నివారణ, అలాగే మార్కెట్ ధరలు. అంటే మార్కెట్ ధరలు ఎక్కడ ఇప్పుడు వరి వేసాం, వరి అమ్మాలనుకుంటున్నాం, ఏ జిల్లాలో ఎంత ఉంది, ఇక్కడ చూడండి వరి మార్కెట్ ఏ జిల్లాలో ఎంత ఉంది అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మార్కెట్ ధర అని ఉంది కదండి, ఇక్కడ చూడండి కనిష్ట ధర, గరిష్ట ధర, మొత్తం ఏ రోజు ఏ కనిష్ట ధర గరిష్ట ధర ఉంటుందన్నమాట. మీకు ఏ జిల్లా కావాలో ఇక్కడ ఈ జిల్లా సెర్చ్ చేసుకుంటే మన జిల్లా వైజ్ కూడా వస్తుంది. ప్రస్తుత ధర మీద క్లిక్ చేసుకుంటే నవంబర్ 28 ఎంత ధర ఉంది, గరిష్టం ఎంత ఉంది, ఇవన్నీ కూడా డేట్ వైజ్ జనవరి 26 వరకు కూడా ఎంత రేట్ అయితే ఉంటుందో అది కూడా మనకి ఇక్కడ పెరుగుతుందా తగ్గుతుందా, ఏ నెలలో మనం మన యొక్క ధాన్యాన్ని అమ్మొచ్చు అనే విషయం అయితే మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే వార్తలు మరియు ప్రకటనలు, అలాగే ముఖ్యమైన అధికారుల వివరాలు ఇక్కడ మనం దీని మీద క్లిక్ చేస్తే ఏంటంటే మన యొక్క వ్యవసాయ అధికారుల ముఖ్యమైన అధికారుల వివరాలు ఉంటాయి. మనకు అవసరమైన వ్యవసాయానికి సంబంధించిన వివరాలు మనం అడిగి తెలుసుకోవచ్చు. అలాగే పంట నష్టం గురించి తెలుసుకోవచ్చు. ఎప్పుడైతే మనం క్రాప్ బుకింగ్ చేసుకుంటామో ఒకవేళ పంట నష్టం అయితే ఏ తీరంలో అయ్యిందనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే మీ యొక్క అభిప్రాయాలు ఇక్కడ తెలుసుకోవచ్చు. అలాగే సర్వే తర్వాత ప్రయోజనాల గురించి తెలుసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ వీడియోలో ఉన్నాయి చూడండి. వీడియోల మీద క్లిక్ చేస్తే మనకి వ్యవసాయానికి సంబంధించిన అన్ని వీడియోలు ఇక్కడ ఉంటాయి. క్లిక్ చేయండి. ఇలా అన్నీ చూస్తే చూడండి, తెగుళ్ళు ఏ పంటకి ఏ తెగులు వస్తుంది, దాని నివారణ ఎలాగా ఇక్కడ చూడండి అని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు మనం ఫర్ సపోజ్ మొక్కజొన్న వేసుకున్నాం అనుకోండి, లేదా వరి వేసుకున్నాం అనుకోండి, వరికి సంబంధించిన ఈ వీడియోలు వస్తాయండి. చూడండి, వరికి ఏ తెగులు వస్తుంది, వరిలో పాము పొడ నోడు తెగులు వస్తే వాటికి నివారణ ఎలా, ఇలా వీడియో ద్వారా మనం.
వరిలో ఎక్కువ నష్టాన్ని కలుగజేసే తెగుళ్లలో పాముపొడ లేదా మాగుడు తెగులు ముఖ్యమైంది. దుబ్బు చేసే దశ నుండి ఆకు మట్ట మరియు ఆకులపై మచ్చలు ఏర్పడి పెద్దవై పాము పొడ మచ్చలుగా.
అలాగే అన్ని పంటలకు సంబంధించిన వీడియోలు కూడా ఉంటాయండి. ఇంకా అలాగే చూసుకోండి, ఎరువులు మనం ఏ మోతాదులో ఎంత, ఏ పంటకి ఎంత ఎరువు వేయాలి, అలాగే ఇతరములు లోపాలు మొత్తం పురుగులు, అంటే లాంగ్ వీడియో అయిపోతుంది కాబట్టి నేను అవన్నీ ప్రజెంట్ చేయట్లేదు. మీరు ఓపెన్ చేస్తే మీకు అన్ని విషయాలు కూడా తెలుస్తాయండి. అలాగే ఉద్యానవనాలు అన్నీ చూడండి. అంటే మనం అరటి వేసుకున్నాం అనుకోండి, ఇక్కడ చూడండి అరటి అన్నప్పుడు ఇక్కడ వీడియో తయారవుద్ది. ఆ అరటికి వచ్చే తెగుళ్ళు నివారణ గురించి అయితే ఇక్కడ మనకి క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఒకసారి మీరు చూడండి.
అరటిలో కాండం మరియు దుంప కలిసే భాగంలో కుళ్ళు మచ్చలు ఏర్పడి క్రమేపీ దుంప కుళ్ళిపోతుంది.
ఈ విధంగా అన్ని వీడియోలు కూడా మనకు సంబంధించినవి ఉన్నాయండి. మనం ఎక్కడికి వెళ్లకుండా ఎవరిని అడగకుండా మన మొబైల్లోనే ఈ యాప్ ఉన్నట్లయితే మనం అన్ని వివరాలు తెలుసుకోవచ్చు. ఏ రైతుకైతే పొలం ఉంటుందో ఆ రైతు మాత్రమే ఈ యాప్ని యూజ్ చేయగలరు, ఇంకెవరు యూజ్ చేయలేరు అన్నమాట. ఓకేనండి, మీకు ఈ యాప్ గురించి అర్థమై ఉంటుంది, అర్థమైంది అనుకుంటున్నాను. దీనికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఖచ్చితమైన సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Thank you.